Oh, sorry to made you wait. Tamil Nadu నుంచి tourism minister has come.
కాకపోతే ఆర్ఓబి వచ్చిన తర్వాత
లాస్ట్ 10 డేస్ నుంచి అంటే రిపేర్ ఉంటే ట్రాక్ దానికోసం క్లోజ్ చేసింది.
Due to this Manubolu Lake, this LHS is not feasible. Under the tracks, no route can go.
Valuations ఏమైనా పోతే దానికి వాల్యుయేషన్స్ ఇచ్చేస్తాం.
అది మనకి పంపించారా? పిఎం ప్రపోజల్ దీనికి పంపించారు కదా. ఓకే, ఇంకేం డిపార్ట్మెంట్?
పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్.
మీదేమో కంటే
మాదే. వాళ్ళు కట్టుకుంటున్నారు, మాకేం అనిపిస్తుంది కదా.
మీదే ఇచ్చలేదు. ఇంక వేరే అదర్ డిపార్ట్మెంట్ ఏమైనా మీ చెప్పండి, మీదేం ప్రపోజల్ ఇక్కడ కంటెస్ట్ కానీ?
మా ప్రపోజల్ ఏం లేదు, రైట్స్ వాళ్ళు క్యారీ అవుట్ చేస్తున్నారు మేడం. నేను జస్ట్ వర్క్ డీటెయిల్స్ ఇవ్వడం అంతే.
డీటెయిల్స్ ఇవ్వడం. You have drafted something?
Yes, ma'am. Yes, ma'am. Lake గురించి it is highlighted because inundation గురించి అడిగారు కదా
works.
Yes, ma'am.
Ask me again to come here.
అంటే ఇప్పుడు Manubolu Lake, the situation at site also, I think sir wanted you to see.
Works ఉంది కూడా వాళ్ళకి రైల్వే సంబంధం, రైల్వే రిలేటెడ్. మేడం.
ఎవరు?
ఇది ఏంటంటే 220 అంటే కట్టాలండి మేడం. 220. ఇది రైల్వే సార్ మేడం.
ఏం ప్రపోజల్ కావాలి ఇప్పుడు కట్టడానికి? అది కాదు, రిసెంబ్లెన్స్కి ఉన్నాయా?
సార్, ఇది క్లోజ్ చేసినా కూడా ఎవరు ఇబ్బంది పడేవాళ్ళు ఎవరు లేరు. మెయిన్ అది మేడం.
అది NH 16 madam.
Already ఎగ్జిస్టింగ్ రోడ్ కాబట్టి మేడం.
67 madam ఇది. పొదలకూరు టు మనుబోలు NH 67 madam. దాని నుంచి కనెక్టివిటీ ఉన్నట్టు మా విలేజ్.
పెన్.
Sir, sir. కాదు, గతంలో రెండు సార్లు ఆగిపోయింది.
సైడ్లో 325 మీటర్స్ ఉంది approach length. On the other side it is 475 meters approach length. And రెండు బ్రిడ్జెస్, రెండు స్పాన్స్ వస్తున్నాయి ఇక్కడ. 72 meters and 24 meters spans వస్తున్నాయి గర్డర్స్.
37 కోట్లు.
అనేది 37 కోట్లు ఫర్ కన్స్ట్రక్షన్ అలోన్.
ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా?
ఇది ఇప్పుడు హెడ్ కాగానే శాంక్షన్ అయిపోయిందండి. వర్క్స్కి funds have been sanction. Collector గారు గో హెడ్ కన్సెంట్ లెటర్ ఇవ్వగానే it will be initiated.
Good name, madam?
I'm Kavitha.
So ఇక్కడ మన మనుబోలు మండలానికి సంబంధించి ఒక ఆర్ఓబి ఇది ప్రపోజల్ ఎప్పటి నుంచో పెండింగ్గా ఉంది. మన రైల్వేస్ వాళ్ళ నుంచి చాలా ప్రొయాక్టివ్గా దీన్ని టేకప్ చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా మన కలెక్టర్ గారు ఇక్కడికి సందర్శించడం జరిగింది, ఇన్స్పెక్షన్ కూడా చేశారు. కానీ వర్షాకాలంలో ఎలా ఈ మనుబోలు లేక్ వల్ల ఎంత ఎఫెక్ట్ అవుతుంది, అసలు సబ్వేకి ఏమన్నా సబ్వే. సో ఈ మన లాస్ట్ టైం కలెక్టర్ గారు కూడా ఇది సందర్శించడం జరిగింది ఈ ప్రాంతానికి. ఎందుకంటే కొంచెం సేఫ్టీ ఆఫ్ ప్యాసింజర్స్ అనేది ఒక గ్రామం నుంచి ప్రజలు ఎక్కువగా యూజ్ చేస్తున్నారు ఇవి అని తెలుసుకున్న తర్వాత షార్టెస్ట్ రూట్ వల్ల మనం కొంచెం సేఫ్టీ ప్రికాషన్స్ కానీ అన్నీ పాటించాలి. కాబట్టి ఈ మన డిపార్ట్మెంట్స్ అని ఆర్ఎన్బి వాళ్ళు కానీ, పంచాయతీ కానీ, రైల్వేస్ కానీ, రెవెన్యూ పరంగా కూడా అన్నీ కూడా ఒక జాయింట్ ఇన్స్పెక్షన్గా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నన్ను ఒక్కసారి వెళ్ళి మళ్ళీ ఒక్కసారి ఇన్స్పెక్షన్ చేసి రమ్మన్నారు. ఫీజిబిలిటీ గురించి, అసలు అక్కడ పెట్టొచ్చా లేదా, ఆర్ఓబి వాళ్ళు ఉందా లేదా ఫీజిబిలిటీ అనేది చెప్పడానికి, ఎల్హెచ్ఎస్ గురించి లాస్ట్ టైం ప్రపోజల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి మళ్ళీ రీచెక్ చేయడం జరిగింది. సో అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది ఇలాంటి ప్రాజెక్ట్స్కి. ల్యాండ్ ఎక్విజిషన్లో ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా మన ఎవరైతే ఆ అలైన్మెంట్లో ఎవరైతే కట్ అవుతున్నారో వాళ్ళకి కూడా డబ్బులు సరిగ్గా అందేలాగా ప్రపోజల్స్ అని పిఎన్ ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది. అందులో భాగంగా ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. సో అది ఫైల్ చేసాము. సో ఆల్ డిపార్ట్మెంట్స్ అగ్రి కూడా చేశారు దీనికి.
100% railway funding for
projects కూడా కంపెనీ.